Equitas సమర్పించే మార్కెట్ సెట్లో స్వాగతం. సో ఈరోజు month end and probably weekend రెండు కూడా ఒకటే రోజు రావటం చేసాం. అండ్ లాస్ట్ ఫ్యూ సెషన్స్కి అయితే సెల్లింగ్ కొనసాగిందో, ఈరోజు ఫస్ట్ సెషన్లో ఒక రిలీఫ్ ఇచ్చింది, ఒక ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉంది అని మనకి అనిపించినప్పటికీ క్లోజింగ్ చూస్తే కనుక ఆల్మోస్ట్ ఒక 70 పాయింట్స్ డౌన్ తోటే క్లోజ్ అయ్యాం. సో నిన్న మనం చూసాం, 24,481 లో ఫామ్ అయింది. ఇన్ఫాక్ట్ మనకి ఆగస్ట్ 21 నుంచి, అంటే సిక్స్ సెషన్స్ మనం చూస్తే కనుక ఆల్మోస్ట్ ఫోర్ సెషన్స్ నుండి 25,080 నుంచి 24,400 దాకా పడిపోవటం చూసాం. సో ఇలాంటి సెల్ ఆఫ్ అనేది probably event based sell off అని చెప్పాలి, because of Trump tariffs ఏదైతే 25% అదనంగా విధించారో, ఎవరైతే వీక్ హార్ట్స్ ఉంటాయో వాళ్ళు ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పాలి. 24,404 లో ఫామ్ అవటం చేసాం. ఈ రోజు 24,434 దగ్గర క్లోజ్ అయింది. We're just about 180 points away from 200 day moving average. Maybe ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకుంటుందా, బ్రీత్ తీసుకుంటుందా అనేది మనం వెయిట్ చేయాలి. నెక్స్ట్ వీక్ మనకు చూస్తే కనుక మండే, ట్యూస్డేలోనే మనకి ప్యాటర్న్ అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆప్షన్ 24,270, 260 కింద క్లోజ్ అవ్వాలి. సెకండ్ థింగ్, 24,260 టచ్ అయ్యి మేబీ అదే రోజు 24,450 దాకా వెళ్ళాలి. సో ఏది ఫస్ట్ అవుతుంది అనేది మనం నెక్స్ట్ వీక్ లో చూడాలి. మండే కానీ ట్యూస్డే కానీ అది మనకి తెలిసిపోతుంది. నిన్నటి మంత్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీలో రోల్ ఓవర్స్ చూస్తే కనుక ఆల్మోస్ట్ 84% రోల్ ఓవర్స్ అయ్యాయి. డెఫినెట్లీ ఇవన్నీ కూడా ఎఫ్ఐఎస్ షార్ట్ పొజిషన్స్ రోల్ ఓవర్ అవటం చూసాం. అండ్ గతంలో కూడా మనకి ఇంత పెద్ద పొజిషన్స్ రోల్ ఓవర్ అయినప్పుడు మార్కెట్ నెక్స్ట్ సిరీస్, అంటే సెప్టెంబర్ మొత్తం కూడా ఒక సైడ్ వేస్ ట్రెండ్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో యాజ్ ఆఫ్ now ఆ ట్రెండ్ మనం చూసుకుంటే కనుక 24,200 ఏదైతే 200 డే మూవింగ్ యావరేజ్ ఉందో ఒక 70 పాయింట్స్ అబరేషన్ తీసుకుంటే, అగైన్ 24,800 ఏదైతే 24,766 20 day moving average ఉందో అది అబరేషన్ తీసుకుంటే కనుక ఈ 700 పాయింట్స్ రేంజ్ లోనే ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. Because మనం 20 డే మూవింగ్ యావరేజ్ కింద ఉన్నాం కాబట్టి సెల్ ఆన్ ర్యాలీ స్ట్రాటజీని మనం అవలంబించాలి. అఫ్ కోర్స్ స్టాప్ లాస్ కూడా కంపల్సరీ. 24,800 పైన స్టాప్ లాస్ అనేది మనం as of now we should try to keep అని చెప్పాలి. సో ఈరోజు నిఫ్టీలో మనం చూస్తే కనుక కొన్ని ఎఫ్ఎంసీజీ సపోర్ట్ చేశాయని చెప్పొచ్చు. Probably ITC biggest gainer, 2.2%, and probably consumption theme ఏదైతే ఉందో, probably I think FMCG consumption, it's retail సెగ్మెంటే కాబట్టి ఆ రెండే సపోర్ట్ చేశాయని చెప్పాలి. కొన్ని ఫైనాన్షియల్ నేమ్స్ ఏవైతే బీటెన్ డౌన్ ఉన్నాయో, శ్రీరామ్ ఫైనాన్స్ లాంటి స్టాక్స్ లో కొద్దిగా పాజిటివిటీ అనేది రావటం చూసాం. సో మోర్ దాన్ 1% పెరిగిన స్టాక్స్ చూస్తే కనుక ఎల్ఎన్టీ, ఏషియన్ పెయింట్స్ లాంటి స్టాక్స్ లో ఒక పాజిటివిటీ రావటం చూసాం. ఇక గత కొంతకాలంగా ఏ సెక్టర్స్ అయితే మంచి ర్యాలీ వచ్చాయో, maybe because of Prime Minister announcements of GST cut కానీ ఏదైనా రీజన్ కావచ్చు, so most of the names like auto names కానీ మెటల్స్ కానీ ఏవైతే ర్యాలీ అయ్యాయో వాటిలో ఒక గుడ్ సెల్ ఆఫ్ రావటం చూసాం. ఇన్ఫాక్ట్ ఈ రోజు ఆటోస్ బిగ్గెస్ట్ లూజర్గా నిలవటం చూసాం. 2.9% లాస్ తోటి మహీంద్రా మహీంద్రా అండ్ IT name కొంతకాలంగా ఒక మంచి ర్యాలీ ఇచ్చిన IT కూడా ఈరోజు కొద్దిగా గెయిన్స్ గివ్ అప్ చేశాయి. సో ఇన్ఫోసిస్ 2% క్రాక్ అయింది. అదేవిధంగా టెక్ మహీంద్రా, విప్రో లాంటి స్టాక్స్ లో కొద్దిగా సెల్ ఆఫ్ రావటం చేశాం. ఈరోజు రిలయన్స్ ఏజిఎం, ప్రాబ్లీ ఏజిఎం జరుగుతున్న టైంలోనే రిలయన్స్ లో ఒక గుడ్ సెల్ ఆఫ్ రావటం చేసాం. 2% డౌన్ వరకు కూడా రిలయన్స్ క్లోజ్ అయిందని చెప్పుకోవాలి. ఇక బ్యాంక్ నిఫ్టీ మనందరికి తెలిసిందే, లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్ గా చాలా చాలా అండర్ పర్ఫార్మ్ చేస్తుంది కంపేర్ టు నిఫ్టీ. సో ఈ రోజు కూడా ఒక గుడ్ సెల్ ఆఫ్ కి రావటం చేసాం. ఇన్ఫాక్ట్ మధ్యలో ఒక స్టేజ్ లో మనకి ఒక గుడ్ షార్ట్ కవరింగ్ వచ్చింది అన్న ఫీల్ ఇచ్చింది ఫస్ట్ హాఫ్ లో 1 o'clock వరకు. In fact 300 to 400 points plus ఉన్న బ్యాంక్ నిఫ్టీ క్లోజింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 120 పాయింట్స్ కింద క్లోజ్ అవటం చేసాం. 53,692 దగ్గర క్లోజ్ అయింది. మన గత వీడియోస్ చూస్తే కనుక మనం అనుకున్నాం కూడా, ఎప్పుడైతే 54,920 కట్ అవుతుందో 1000 పాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందని. So almost we're there. Good thing ఏంటంటే 200 డే మూవింగ్ యావరేజ్ అయితే ఉందో 53,572 అండ్ స్వింగ్ లో ఏదైతే ఉందో 53,483 అనేది డిమాండ్ జోన్. సో ఇక్కడ సపోర్ట్ తీసుకుని రివర్స్ అవుతుందా అనేది మనం చూడాలి. ఏదైనప్పటికీ below 200 day moving average, below 20 day moving average trade అవుతుంది కాబట్టి సెల్ ర్యాలీస్ అన్ని మనకి చెప్తుంది. So next couple of sessions లో బ్యాంక్ నిఫ్టీ ట్రేడింగ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే కనుక, ఫస్ట్ థింగ్ ఇందాక నిఫ్టీలో అనుకున్నట్టు 200 డే కింద క్లోజ్ అవుతుందా, which is 53,570. In case అది క్లోజ్ అయింది అంటే కనుక నెక్స్ట్ మీనింగ్ఫుల్ సపోర్ట్ 51,860 దగ్గరే ఉంది. అంటే ప్రాబ్లీ ఇంకా 1400-1500 పాయింట్స్ క్రాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అది we should understand, and definitely last time it has happened కాబట్టి ఈసారి కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Of course stop loss always ఉంటుంది. షార్ట్ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ థింగ్ లాంగ్స్ అవాయిడ్ చేయాలి. So as per charts up side 55,221 దగ్గర క్యాప్ అయి ఉంది, which is 20 day moving average. And ఇప్పుడే అనుకున్న 53,572 ఏదైతే ఉందో probably that's where the support is. అంటే ఈ 1700 పాయింట్స్ లోనే బ్యాంక్ నిఫ్టీ నెక్స్ట్ వారం ఆర్ ప్రాబ్లీ నెక్స్ట్ సెషన్స్ లో కదలాడే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తుంది. So most of the stocks అన్ని వీక్నెస్ ఎగ్జిబిట్ చేసి ఎక్సెప్ట్ ఫర్ టూ నేమ్స్, ఒకటి private bank name Kotak and ఒకటి పిఎస్యు, అది కూడా చాలా చాలా స్వల్పంగా పెరిగింది, బిలో 1% పెరగడం చూసాం. అదర్వైజ్ వీక్ అయిన నేమ్స్ లో ఏయూ బ్యాంక్, ఇండస్ఇండ్ ప్రైవేట్ సెక్టర్ లో ఎక్కువ ఫాల్ రావటం చూసాం. అదేవిధంగా కెనరా, పిఎన్బి, పిఎస్యులో గుడ్ ఫాల్ రావటం చూసాం. ఇక F&O names లో మనం వెళ్ళి చూస్తే కనుక it was again FMCG names ఏవైతే సపోర్ట్ చేసాయో స్టాక్స్ కొన్ని, కోల్గేట్ పామోలివ్ కానీ, మారికో కానీ, ఇలాంటి స్టాక్స్ లో ఒక మంచి అప్మూవ్ రావటం చేసాం. అండ్ అగైన్ సిమెంట్ ప్యాక్ ఏదైతే నిఫ్టీలో పెరిగాయో దాల్మియా భారత్ లాంటి stocks, I think consumer related names like auto companies Bosch లాంటివి, క్రాంప్టన్ లాంటివి, ఇవన్నీ కూడా కొద్దిగా పెరగటం చూసాం. కొన్ని స్టాక్స్ ఏవైతే బీట్ అండ్ డౌన్ అయినాయో ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లాంటివి, ఇన్ఫాక్ట్ మొత్తం stock market రిలేటెడ్ నేమ్స్ అన్ని వీక్నెస్ ఎగ్జిబిట్ చేస్తే క్యాంప్స్ ఒకటి ఈరోజు out of the blue plus లో క్లోజ్ అవటం చూసాం. అదేవిధంగా కొన్ని gas related names and consumption names like DMart లాంటివి కూడా పాజిటివ్ ట్రేడ్ అయ్యాయి. సో ఇప్పుడే అనుకున్న stock market related names and metals చాలా చాలా ట్రాక్ చేశాయని చెప్పాలి F&O space లో. సో I think మనకి ఒక రిపోర్ట్ రావటం చేసాం. జూలైలో ఏదైతే retail or maybe option trading data ఉందో అది చూస్తే కనుక BSEలో 2% డౌన్ అయిందని, అదేవిధంగా NSEలో 3% డౌన్ అయిందని వార్త రావడంతో most of the exchange related names and broking related names లో సెల్లింగ్ రావటం చేసాం. BSE almost 3.5% crack అవటం చేసాం. అదేవిధంగా నువామా 2.5% క్రాక్ అయింది. సో కొన్ని స్టాక్స్ అయితే below 200 day moving average కూడా వచ్చే రావటం చేసాం. 360 ONE లాంటివి, యాంజిల్ వన్ లాంటివి, ఇవన్నీ కూడా ఒక సెల్ ఆఫ్ కి గురవటం చేసాం. కొన్ని నేమ్స్ లైక్ మిడ్ క్యాప్ ఐటీలో ఎంఫసిస్ కానీ, నౌకరీ లాంటి stocks, property related names like Godrej, DLF లాంటివి, రైల్వే స్టాక్స్ లైక్ RVNL లాంటివి, housing finance like PNB Housing and infra related names like NCC, ఫార్మాలో బయోకాన్ లాంటి stocks, cable related names KEI లాంటి స్టాక్స్ లో ఇవన్నిట్లో కూడా ఒక గుడ్ సెల్ ఆఫ్ రావటం విషయం. క్యాష్ సెగ్మెంట్ లో చూస్తే కనుక సర్ప్రైజింగ్లీ మన Hyderabad based or AP based, AP Telangana based companies చాలా చాలా గుడ్ పర్ఫార్మెన్స్ రావటం చూసాం క్యాష్ సెగ్మెంట్ లో. అపోలో మైక్రాన్ ఒక న్యూ హై ఈ రోజు అగైన్ హిట్ అవటం చూసాం ఒక గుడ్ వాల్యూమ్స్ తోటి. అదేవిధంగా కొన్ని నేమ్స్ లైక్ నవా కానీ, లేదంటే SMS pharma, Kitex garment, different sectors లో ఉన్నప్పటికీ ఈ స్టాక్స్ అన్ని కూడా ఒక మంచి మీనింగ్ఫుల్ బయింగ్ అని రావటం చూసాం. ఇంకా అదర్ నేమ్స్ ఏవైతే బీట్ అండ్ డౌన్ ఉన్నాయో వాటిల్లో ఐడియా ఫోర్జ్ కానీ, రిలాక్సో కానీ, లేదంటే సన్మాన్ క్యాపిటల్ లాంటి స్టాక్స్, ఎస్హెచ్ కేల్కర్, నాహర్ పాలీ టెక్స్టైల్స్ లో ఈరోజు కొంచెం షార్ట్ కవరింగ్ అనేది మనకు కనపడింది. మినాన్ బేరింగ్ లాంటి ఆటో కాంపోనెంట్స్ లో పాజిటివిటీ అనేది రావటం చూసాం. ఇక వీక్ అయిన నేమ్స్ మనం చూస్తే కనుక వర్ధమాన్ టెక్స్టైల్స్ ఒక 6% కరెక్షన్ అయింది. అఫ్ కోర్స్ నిన్న ఆల్మోస్ట్ ఒక 13-14% పెరిగిన నేమ్. ఎనర్జీ రిలేటెడ్ స్టాక్స్ లో ఈరోజు కూడా సెల్ ఆఫ్ రావటం చూసాం. స్వాన్ ఎనర్జీ కానీ, రిలయన్స్ పవర్ లాంటి స్టాక్స్, అదేవిధంగా I think brokerage related ఇక్కడ చూస్తే కనుక మోతీలాల్ అండ్ ఎడెల్విస్ లాంటి stocks, speciality chemicals and chemicals లో దీపక్ ఫర్టిలైజర్స్, పాండి ఆక్సైడ్ లిమిటెడ్ కానీ, అండ్ ఇప్పుడే నిన్న ఈ రోజు నుంచి F&O నుంచి బయటకు వచ్చిన SJVN లాంటి stocks, Swiggy after MSCI regime తర్వాత ప్రాఫిట్ బుకింగ్ ఈ రోజు కూడా గురవటం చూసాం. అదేవిధంగా AGA green pack కానీ, అగైన్ రియల్ ఎస్టేట్ నేమ్ మనం తీసుకుంటే కనుక Bombay Dyeing, Maharashtra Seamless, Lloyd Engineering లాంటి స్టాక్స్ లో కొద్ది సెల్లింగ్ అనేది గురవటం చూసాం. ఇక మనం ట్రూ ట్రెండింగ్ స్టాక్స్ గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వన్ is ఒక లోవర్ లో ఫామ్ అవుతున్న నేమే, బట్ డెఫినెట్లీ ఒక సపోర్ట్ పాయింట్ దగ్గరకు వచ్చింది కాబట్టి we want to discuss on that. That is Bombay Stock Exchange stock ఇది. సో మనకి చూసాం జూలైలో 3030 దగ్గర హై ఫామ్ అవటం చూసాం. ఈ రోజు ఆల్మోస్ట్ 2000 దాకా రావటం చూసాం. సో గుడ్ థింగ్ ఏంటంటే 200 డే మూవింగ్ యావరేజ్ దగ్గరికి రావటం చూస్తున్నాం మనం. 2078 200 day moving average, so almost అక్కడే ఉంది. బట్ అగైన్ గతంలో కూడా ఈ స్టాక్ మనకి చూస్తే కనుక 2000 13 నుంచి 1262 దాకా వెళ్ళటం చూసాం. అంటే ఆల్మోస్ట్ 30-40% దాకా క్రాక్ అవటం చూసాం. సో ఈ month in fact last swing high నుంచి చూస్తే కనుక 30% క్రాక్ అయింది. మేబీ ఇంకో 10% రిస్క్ ఉన్నప్పటికీ ప్రాబ్లీ ఈ స్టాక్ ని I think one should try to watch and accumulate lower levels అని చెప్పాలి. ఎందుకంటే ప్రాబ్లీ ఒక lower highs lower lows regime మళ్ళీ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు కండిషన్ లో ఉంది. ఒకవేళ ఆ లోవర్ లోస్ మనం చూసుకుంటే కనుక 1657 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. So which is 300 points from the current market price. So maybe ఒక 15% కింద ఉన్నప్పటికీ ప్రాబ్లీ మనం బాటమ్ లో కొనలేం కాబట్టి ఈ స్టాక్ ని వాచ్ చేస్తూ 1650 వచ్చేసరికి I think one should be fully invested. And one good news from whatever SEBI or exchange నుంచి ఏమన్నా ఒక గుడ్ న్యూస్ వస్తే కనుక ఈజీగా అగైన్ ఇది 2500 3000 దాకా కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మేబీ 3000 కాకపోయినా 2500 అయితే విజిబిలిటీ ఉంది as of now. So probably ఈ స్టేజ్ నుంచి కూడా మనం చూస్తే 150 or 300 rupees risk ఉంది, 500 రూపీస్ రివార్డ్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 1:2 రిస్క్ రివార్డ్ ఉంది. బట్ లోవర్ లెవెల్స్ లో కొంటే మనకి it would be more beneficial అని చార్ట్స్ సూచిస్తున్నాయి. అదేవిధంగా ఇంకో స్టాక్ మనం తీసుకుంది, మొత్తం realty space or infra space ఒకవైపు ఉంటే ఈ stock is making very very great heights అని చెప్పాలి, హైస్ అని చెప్పాలి. సో దాని గరుడా ఇన్ఫ్రాస్ట్రక్చర్. అఫ్ కోర్స్ ఈ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టాలి. డెఫినెట్లీ అగ్రెసివ్ గా కొనాల్సిన అవసరం అయితే ఇక్కడ కనిపించలేదు. ఎందుకంటే ఇది జూలై లో 119 అండ్ ఈ మంత్ హై 223. సో ఆల్మోస్ట్ 90% పెరిగింది within one month. But definitely uncharted zone లో ఉంది and it's a new listed name. Probably ఒక సపోర్ట్ పాయింట్ చూస్తే 190 దగ్గర కనిపిస్తుంది. మేబీ ఆ 20-27 పాయింట్స్ అంటే ఒక 10% కరెక్ట్ అవుతే కనుక ఈ స్టాక్ అక్యుములేషన్ మొదలెట్టచ్చు up to 168. So not to miss out in the next couple of quarters లోనే ఇది ఈజీగా 280 300 దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. Because one month లోనే ఆల్మోస్ట్ 90% పెరిగింది కాబట్టి 2-3 months sideways and maybe ఒక రిట్రేస్మెంట్ స్పెండ్ చేస్తుంది కాబట్టి ఈ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టుకుని up to 168 one should try to buy. Maybe 200 నుంచి 168 30 పాయింట్స్ ఏదైతే ఉందో ఎవ్రీ కరెక్షన్ లో కొనే ప్రయత్నం చేయాలి. సో ఇక నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ లో ఈవెంట్స్ ఏవంటే కనుక జీడిపి డేటా వస్తుంది వీకెండ్ లో. అదేవిధంగా రిలయన్స్ ఏజిఎం టోటల్ ఈవెంట్ ఏదైతే ఉందో అది మండే రోజు మార్కెట్ రియాక్ట్ అవుతుంది, దానికి రిలయన్స్ స్టాక్ కూడా ఉంటుంది. అదేవిధంగా మంత్లీ సేల్స్ నెంబర్ ఆటో కూడా మండే వస్తాయి కాబట్టి మార్కెట్ ఎలా ఉంటుందో చూడాలి. బట్ కీ లెవెల్స్ ఇందాక మనం చెప్పిన 200 day moving average in Nifty or bank నిఫ్టీలో మాత్రం వాచ్ చేయాలి. ఇన్ కేస్ వాటి కింద క్లోజ్ అవుతే ఫ్రెష్ లాంగ్స్ అనేది అవాయిడ్ చేయాలి అండ్ సెల్ ఆన్ ర్యాలీ స్ట్రాటజీని మనం అవలంబించాలి. So that's all for today. Thank you for watching.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.